మెల్‌బోర్న్ వేదికగా ఆస్ట్రేలియాలో క్రికెటర్ నితీష్ రెడ్డి తొలి మ్యాచ్లోనే సెంచరీ సాధించడం అద్భుతమని విఎంఆర్డీఏ చైర్మన్ ఎంవీ ప్రణవ్ గోపాల్ కొనియాడారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Border Gavaskar ట్రోఫీలో భాగంగా మెల్‌బోర్న్ వేదికగా జరుగుతున్న నాలుగో టెస్టులో విశాఖపట్నానికి చెందిన యువకుడు nitish reddy century సాధించడం పట్ల అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా స్థానికంగా కేక్ కట్ చేసి నితీష్ ఫ్లెక్సీలు ఉంచి సంబరాలు కూడా జరుపుకున్నారు. nitish kumar reddy భవిష్యత్తులోనూ మరిన్ని విజయాలు సాధించాలని వారు ఆకాంక్షించారు.
మహానుభావులైనటువంటి విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, అలాగే రోహిత్ శర్మ లాంటి వారు కూడా వెనుదిరిగితే వాళ్ళందరినీ ఎదుర్కొని.
ఆస్ట్రేలియాలో జరుగుతున్న ప్రతిష్టాత్మకమైన టెస్ట్ మ్యాచ్లో తుంగలం తెలుగు బిడ్డ కాకి nitish kumar reddy ఈవేళ భారతదేశ క్రికెట్ని ఆదుకున్న పరిస్థితి చూసాం. మరి ఎన్నో కలలు కని తల్లిదండ్రులు క్రికెట్లో ప్రోత్సహిస్తే ఆ కన్న తల్లిదండ్రుల తాలూకు ఆశయాల్ని నిలబెట్టిన కుమారుడిగా వాళ్ళ తల్లిదండ్రులకి ఇవాళ ఎంతో ఆనందాన్ని ఇచ్చిన రోజు. అలాగే మా కుటుంబ సభ్యుడు అయినందుకు మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మా గ్రామానికి, మా కుటుంబానికి చాలా ఆనందంగా ఉంది. మా తమ్ముడు కొడుకు అయినందుకు ఈవేళ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కానీ, భారతదేశం కానీ, ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగు వాళ్ళు మెచ్చుకుంటున్న కాకి nitish kumar reddy తుంగలం వాసి అయినందుకు, మా కుటుంబ సభ్యుడు అయినందుకు చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో ఇంకా క్రికెట్లో బాగా రాణించి భారతదేశానికి క్రికెట్ రంగంలో ఇంకా మంచి మంచి సేవలు అందించాలని మా కుటుంబ తరఫున కోరుకుంటున్నాం.